హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా బౌద్ధుల చేత నిర్మించబడిన పురాతనమైన బౌద్ధ క్షేత్రానికి వెళ్తున్నామండి. ఈ బౌద్ధ క్షేత్రం ఎక్కడో లేదు, మన ప్రకాశం జిల్లా దొనకొండకు 10 కిలోమీటర్ దూరంలో చందవరం గ్రామంలో ఉన్న గుండ్లకమ్మ నది తీరంలో ఈ బౌద్ధ క్షేత్రం నిర్మించడం జరిగినది. చందవరం బౌద్ధ స్తూపాన్ని 2వ శతాబ్దంలో శాతవాహనుల కాలంలో బౌద్ధుల చేత కొండ శిఖరం మీద రెండంతస్తుల ఎత్తైన స్తూపం నిర్మించారండి. ఈ స్తూపాన్ని మహాస్తూపం అంటారు. ఒక్కసారి చూడండి ఎలా ఉంది ఈ స్తూపం. 2వ శతాబ్దంలో బౌద్ధులు కంచి నుంచి వారణాసికి వెళ్ళేటప్పుడు మార్గం మధ్యలో విశ్రాంతి తీసుకోవడానికి ఈ బౌద్ధ క్షేత్రం నిర్మించారండి. 1972-77లో ఇక్కడ 4 సార్లు తవ్వకాలు జరిగినప్పుడు కొన్ని శిలాఫలకాలు దొరికాయి. అవి అమరావతి స్కూల్లోని శిలాకృతుల ఆధారంగా ఈ బౌద్ధారామం 2వ శతాబ్దం నాటిదని నిర్ణయించడం జరిగిందండి.